ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఎన్నో ప్రశ్నలు అడగటం జరుగుతూ ఉంటుంది. అందులో ఒక ప్రశ్న ఎట్లా ఉంటుందంటే, నిద్ర ఒక మరపు అని, జాగ్రత్త మన ప్రవృత్తి అని, నిద్రలో మనస్సు సన్నద్ధ స్థితిలో ఉంటుందని అడగటం జరిగింది. దానికి మహర్షుల వారు, మరి నిద్రలో నువ్వు లేవా? ఆ ఉన్న స్థితిని నీవు జాగ్రత్తలో తీసుకురా. జాన్సన్గా వెళ్ళి బెన్సన్గా బయటికి రావటం లేదు కదా నిద్రలో. నిద్రలో నీవు వృత్తిరాహిత్యమై ఉన్నావు కదా, అయినా నువ్వు లేవని అనవు కదా. ఆ ఉన్న స్థితి నీ సహజత్వము. నిద్రాస్థితిలో ఉన్నది నీ ఉనికి. సరే, ఉన్నాననే అంటావు. అయితే ఇదంతా కూడా మనస్సుకు సాక్షి కావాలి కదా అని అంటున్నావు. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరా సాక్షి? ఒకవేళ పరికించటానికి విషయము కర్త ఉండాలి కదా. ఇవన్నీ కూడా మనోకల్పితాలే తప్ప మరొకటి కాదు. ఇవన్నీ భావనలకే పరిమితమై ఉంటుందని మనం గ్రహించాలి. అంతేకాదు, సాక్షి అనేటువంటి భావన అది కూడా మనోకల్పితమే, మనస్సులోని దేశమా. మరపునకు సాక్షి ఉంటే వాడుగా అట్లు సాక్షి చెప్పగలడా? అంతేకాదు, విస్మృతికి సాక్షి కావాలనన్న తలపు నీది.
ఆ సాక్షి ఎవ్వరు? నేననే నీ జవాబు. ఆ నేనెవ్వరో మళ్ళీ చెప్పవలసి ఉంది కదా ఇక్కడ. ఎంతసేపటికి నీవు దేహాత్మ బుద్ధితో ఇవన్నీ చూస్తున్నావు, ఆలోచిస్తున్నావే తప్ప మూలం నీకు తెలియదని అంటున్నావు. ఈ అహంకారమేనా నీవనే సాక్షి? ఈ మాట్లాడేది కూడా మనస్సే కదా. అంతేకాదు, విచిత్రం ఏంటంటే తనకు తానే సాక్షిగా ఎలాగూ కాలేదు కదా. ముఖ్యంగా తనకు తానుగా ఏర్పరచుకున్నటువంటి, గిరిగీసుకున్నటువంటి పరిధిలో మనస్సుకు మరపునకు ఒక సాక్షి కలదని నీ తలుస్తున్నావు. అంటే అది నీ తలపు. అంతేకాదు, ఆ సాక్షిని నేనేనని కూడా అంటావు. అయితే విస్మృతిని పరికించేవాడు మరపును తాను చూస్తున్నాననే వల అనవలే కదా. అట్టి స్థితిని తనకు ఆపాదించుకునేటటువంటి స్థితి మరి మనస్సుకు ఉండదు కదా. ఒక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సాక్షి అనే పదంలో సూర్యుడిని తీసుకోండి. నీవు ఇక్కడ కార్యకలాపాలకి సూర్యుడు సాక్షి అన్నావనుకో, కానీ వీటితో సంబంధం లేదే. దాని ఎదుటే జరుగుతున్నప్పటికీ ఈ కార్యక్రమాలు సూర్యుడికి ఇక్కడ జీవకోటికి సంబంధం ఎక్కడుంది? సామాన్యంగా ఫిట్నెస్ అన్నా సాక్షి అన్నా ఆ కార్యక్రమాల్లో పాల్గొకపోయినా ఒక రకంగా పాలు పంచుకున్నట్టే లెక్క. అంటే తన ఎదుటే అది జరుగుతుందని నీవు గుర్తిస్తావు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని డాక్యుమెంట్స్లో విట్నెస్ సాక్షి సంతకం కావాలంటారు ఒక ట్రాన్సాక్షన్కు.
ఒక వీలునామాకు లేదా ఒక క్రయ విక్రయ విషయాలకు వాటితో నీకు సంబంధం లేదు. కానీ నీ ఎదుటే అది జరుగుతుంది కాబట్టి నా ఎదుటే జరిగింది అని నీవు నీ చేవ్రాలు పెడతావు, సంతకం పెడతావు. అంటే ఇక్కడ వాటితో నీకు సంబంధం లేకపోయినా నీవు సాక్షిగా ఉన్నావు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఆత్మసాక్షి అంటే కుదరదు. కారణం, స్వరూప జ్ఞానమందు సృష్టి లేదాయ. నీవిక్కడ దేహాత్మ బుద్ధితో ఎన్నో కర్మలు ఆచరిస్తున్నావు. ఈ కర్మలకి సాక్షి అంటావు. కానీ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, ఆత్మ జీవుణ్ణి గుర్తించదు, జీవుడు ఆత్మని గుర్తించలేడు. ఎందుకని? ఇది ఒక ఊహా వస్తువు, ఒక పిశాచము, ఒక మాయావి, ఒక చిచ్చడ గ్రంథి. అది అసలు తల ఎత్తనే లేదు. మరి అది సాక్షి అంటంలో కుదరదు కదా. లేనిది సాక్షి ఎట్లా అవుతుంది? ఉన్నది తనకు తానుగా తనలోనే ప్రకాశిస్తున్న అహం స్ఫురణ, దానికి అన్యత్వం ఏది అంగీకరించదు. అన్యత్వము లేదు, వేరు లేదు. మరి అటువంటప్పుడు ఇక్కడ జరుగుతున్న వాటికి ఆత్మసాక్షి అంటం కూడా కుదరదు. ఇందాక చెప్పినట్టు ఇక్కడ కార్యక్రమాల్లో అది పాలు పంచుకోవాలి. అది సరాసరి ఏ పని చేయకపోయినా అట్లా జరగదు కదా. సాక్షాత్తు నీవు ఆత్మవేను, సాక్షివి కాదు. స్వరూప జ్ఞానమందు సృష్టి లేదాయా. నీవు సృష్టిని చూస్తున్నప్పుడు నీ మనస్సే సాక్షి అంటున్నావే తప్ప ఆత్మ అంటే ఏంటో నీకు తెలియదు. వ్యక్తిగత ఆత్మ ప్రకాశాలు ఉండవు. దేహాత్మ బుద్ధిని అట్టి పెట్టుకుని నీవు ఆత్మని ఎలా దర్శిస్తావు? నీ సహజత్వం అయినప్పటికీ అది కుదరదు.
స్వరూప జ్ఞానంలో సృష్టి ఉండదు. సృష్టిని చూస్తున్నప్పుడు స్వరూప జ్ఞానము ఉన్నా నీకు తెలియదు. మనం ఎన్నో ఉదాహరణలు చెప్పుకున్నాం. సినిమా తెరలో బొమ్మలు చూస్తున్నప్పుడు బొమ్మల వెంట ఆ కథాగమనాన్ని మనం వీక్షిస్తున్నప్పుడు తెర ఉందని మీకు తెలుసునా? తెలియదు కదా. మీ దృష్టి పాత్రల మీదకి, కథ మీదకి ఉంటుందే తప్ప తెర ఒకటి ఉన్నదని, తెర దీనికి ఆధారమని నువ్వు చెప్పటానికి అవకాశం లేదు. తెరను చూస్తే బొమ్మని చూడలేవు, బొమ్మను చూస్తుంటే తెరని చూడవు. చూచే నేను ఒకటే అయినప్పటికీ. కనుక సాక్షి అనే పల్ పదం చెల్లదు. అసలు ఇవన్నీ కూడా మానసిక కల్పితాలే తప్ప మరొకటి కాదు. ఆత్మకి అన్యంగా ఏదీ అసలు ఉండదు. ఆత్మసాక్షి అంటం కుదరదు. మంచిది. మౌనమే నీ సహజత్వం.